జోగులాంబ గద్వాల్ జిల్లా గద్వాల్ మండల పరిషత్ కార్యాలయాన్ని ప్రారంభించారు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు శ్రీ సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జోగులాంబ గద్వాల్ జిల్లాలో ఒక వ్యవసాయ పాలిటెక్నిక్ కాలేజీని ఏర్పాటుకు కృషి చేస్తానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో Gadwal MLA Krishnamohan Reddy, Alampur MLA doctor Abraham, జిల్లా కలెక్టర్ శశాంక, జిల్లా ఎస్పీ లక్ష్మీనాయక్, గట్టు తిమ్మప్ప, జిల్లా నాయకులు, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సాంకేతిక నైపుణ్యత, వ్యవసాయంలో కనీసమైనటువంటి విద్యార్హత ఉండాలంటే ఒక వ్యవసాయ పాలిటెక్నిక్ ఉంటే బాగుంటుంది అనేటువంటిది నా ఆలోచన. అదే వారికి నేను చెప్పాను, నా ఆలోచన చెప్పిన. మరి అది ప్రాసెస్ చేస్తే కలెక్టర్ గారు కూడా ఈ ప్రాంతం యొక్క ఆవశ్యకత మీద ప్రభుత్వానికి వారు కూడా నివేదిక ఇస్తే రాబోయేటువంటి రోజులలో అది 6 నెలల, ఏడాది, 2 ఏళ్ళ చెప్పను, సమయం చెప్పాను, కానీ తప్పకుండా నడిగడ్డకు ఒక వ్యవసాయ పాలిటెక్నిక్ మంజూరు చేయించడానికి ముఖ్యమంత్రి గారి దగ్గర, నేను కాదు మంజూరు చేసేది, ముఖ్యమంత్రి గారి దగ్గర మేము అందరం కలిసి మా శాఖ ద్వారా ప్రతిపాదన పంపించి ఒప్పించి ఏర్పాటు చేయించేటువంటి బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నా. మొదటిసారి వచ్చినా కాబట్టి ఒట్టి చేతులతో పోవద్దు, ఒక బలమైన గట్టి హామీ ఇచ్చిపోవాలి మీకు అని చెప్పి నిర్ణయించుకొని నేను వచ్చిన. ఆ గ్రామంలోనూ ఆ పట్టణంలోనూ ఉండేటువంటి ప్రజల మనం ఇది మా నిధులతో కడుతున్నారు, మేము ప్రభుత్వానికి చెల్లించే ట్యాక్సులతో నిర్మాణం అవుతున్నాయి ఇవి, ఈ డబ్బు ప్రజలదే, ఇది అవుతుందా లేదా అని చూసేటువంటి ఆ కన్సర్న్, ఆ బాధ్యత ప్రజల వైపు నుంచి లేని కారణంగా వాళ్ళు అట్లా ఇష్టారాజ్యంగా ఉన్నారు. ఇప్పుడు కొత్త పంచాయతీరాజ్ చట్టం ద్వారా అనేక అంశాలలో ప్రజలను బాధ్యులు చేసి లేదా వాళ్ళను ఎక్కువ బాధ్యతాయుతంగా వ్యవహరించేటట్లు చేసి ఎక్కువ వివేచనతో మనం అందరం మసిలేటట్లు చేయడం అనేది ఇలా కొత్త చట్టం ద్వారా ముఖ్యమంత్రి గారు ఆశిస్తున్నటువంటిది. ఏ నిర్మాణమైనా అది మన రాష్ట్ర సంపద, దేశ సంపద. అదొక బిల్డింగ్ కావచ్చు, ఒక రోడ్డు కావచ్చు, ఒక వంతెన కావచ్చు, ఒక నీటిపారుదల ప్రాజెక్టు కావచ్చు, ఒక కాలువ కావచ్చు. దాని ఉద్దేశం నెరవేర్చడం కోసం మనం పనిచేసేటప్పుడు దాని మన్నిక చాలా ముఖ్యమైనటువంటి.
ఈరోజు ఇంత అంగరంగ వైభవంగా జరుపుకున్నందుకు, అట్లాగే ఇంత పెద్దగా నిర్మించుకోగలిగినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి, అట్లాగే గద్వాల ఎంపీపీ ప్రజాప్రతినిధులకి, అట్లాగే అధికారులకి ప్రత్యేకంగా శుభాకాంక్షలు, అభినందనలు.
అభివృద్ధిని కానీ మన గద్వాల కాన్స్టిట్యూన్సీ కానీ ఈ 4 సంవత్సరాలు అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినాక మాత్రమే మన జిల్లా అభివృద్ధి అనేది ఈ విధంగా చేసుకోవచ్చు అనేది మీ అందరి కళ్ళ ముందర కనిపించే విధంగా అభివృద్ధి కనిపిస్తుంది. రాబో కాలంలో పెద్ద ఎత్తున అభివృద్ధి చేసుకొని మీ అందరి రాబో కాలంలో గౌరవ ముఖ్యమంత్రి గారు మన కలలు కన్నా బంగారు తెలంగాణ ఈరోజు ఆదర్శంగా మన గద్వాలనే ఆదర్శంగా చేయాలని కోరుకుంటూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రజాప్రతినిధులు అందరూ కూడా నా పేరు పేరు శిరస్సు వంచి నమస్కరిస్తూ.
నీళ్లు, నిధులు, నియామకాలు అనే వాటిని నిధులతో ఈ బిల్డింగ్ ని కట్టించినారు. నీళ్లతో సస్యశ్యామలం చేయడానికి సమైక్య రాష్ట్రంలో ఏవైతే ఇబ్బందులకు గురైనామో మరియు అసమానతకు గురి అయినామో వాటన్నింటిని అధిగమించడానికి మన ముఖ్యమంత్రి గారు ఏదైతే బంగారు తెలంగాణ సాధించాలనుకుంటున్నారో దానికి అందరికీ మనం అందరం కృషి చేయాలా. మరి ముఖ్యమంత్రి గారు వెంటనే ఉన్నాము, దాని కొరకు మా శాయశక్తులు కృషి చేసి ఈ నియోజకవర్గాలు రెండు కాదు మొత్తం తెలంగాణ కూడా అభివృద్ధి చెందడానికి కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.